హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టిఫిన్కి బొరుగులు చేస్తున్నాం. ఈ బొరుగులన్నీ కొద్దిగా నానబెట్టుకొని ఈ చెరవలో వాటర్ వేసుకుని ఫ్రెండ్స్ ఇలా నానబెట్టుకోవాలి. ఏమన్నా ఉంటాయేమో ఈ చాటతో అలా నేముకోవాలి ఫ్రెండ్స్. నేముకొని నీళ్ళలో తడుపుకోవాలి ఫస్ట్ బొరుగులు. ఫ్రెండ్స్, బొరుగులన్నీ ఇలా నానబెట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాం ఫ్రెండ్స్. బొరుగుల తాలింపుకు కావాల్సిన పదార్థాలు ఇవే ఫ్రెండ్స్. ఉల్లిపాయలు 3 కట్ చేసాం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పోపు దినుసులు, పొట్టు మిరపకాయలు, టమోటా 2 కట్ చేయాలి ఫ్రెండ్స్. కట్ చేసినవి తీసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ పైన గిన్నె పెట్టేసి మనము స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. ఈ గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా అంటే కొద్దిగా ఏం కాదు ఫ్రెండ్స్, కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే బొరుగులకు మొత్తానికి కలసాలి ఫ్రెండ్స్. ఆయిల్ హీటెక్కింది, ఉల్లిపాయలు ఇవి వేసేద్దాం ఫస్ట్. కొద్దిగా పోపు గింజలు, కరివేపాకు, పచ్చిమిరకాయలు ఫ్రెండ్స్. అవన్నీ ఒట్టి మిరపకాయలు ఫ్రెండ్స్. మా పిల్లల్ని టిఫిన్ ఏం చేస్తున్నా అడిగాడు మా అబ్బాయి. అంటే దోశ ఇడ్లీ ఏదో ఒకటి వేసిస్తాలే నాన్న అంటే, నువ్వు రోజు దోశ ఇడ్లీ అవి వేయి మాకు మమ్మీ, ఏదైనా కొద్దిగా వెరైటీగా చేయి, బొరుగులు తాలింపు చేయి మమ్మీ, బొరుగులు బజ్జీలు అని అడిగాడు ఫ్రెండ్స్. అందుకే ఇవాళ సండే రోజు బొరుగులు తాలింపు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలన్నీ లైట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం, కొద్దిగా కారం, అంటే తింటప్పుడు కొద్దిగా కారకారంగా బాగుండేది ఫ్రెండ్స్. ఇవన్నీ వేసి కలబెట్టుకుందాం. కలబెట్టిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న టమోటాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్ట్ వేద్దాం ఫ్రెండ్స్, ఒక స్పూన్ సాల్ట్. అంటే మనం ఎంత తింటే అంత సాల్ట్ వేసుకోవచ్చు. కొందరు తక్కువగా తింటారు, కొందరు ఎక్కువగా తింటారు కదా ఫ్రెండ్స్. మనం ఎంత తింటే అంత సాల్ట్ వేసుకొని ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత కొన్నిగా పాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అన్నీ మగ్గినాయి టమోటాలందు కొద్దిగా పాలేసేద్దాం, ఎందుకంటే బొరుగుల తాలింపు పాలేస్తే చాలా టేస్ట్ ఉంటుంది తినేటప్పుడు.
ఇప్పుడు ఈ పోపులో మొత్తం మనం ముందుగా నానబెట్టిన బొరుగులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వేసి కలబెట్టుకోవాలి. గిద్దలూరు సైడ్ అయితే బొరుగులు అంటారు, కర్నూలు సైడ్ అయితే ఉగ్గాని అంటారు, హైదరాబాద్లో అయితే మురమురాలు అంటారు ఫ్రెండ్స్ వీటిని. అంటే అన్ని లాంగ్వేజ్లలో బొరుగులు అంటే అర్థం కావు కదా, మురమురాలు అంటారు, బొరుగుల తాలింపు అంటారు ఫ్రెండ్స్. బొరుగులన్నీ ఇలా కలుపుకున్నాము, కానీ కొంచెం ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా ఏంటంటే మనం తినేటప్పుడు కొద్దిగా కొత్తిమీర ఫ్లేవర్ వస్తుంటుంది, బాగుండిద్ది ఫ్రెండ్స్ ఉగ్గాని. ఇంకా బొరుగుల తాలింపు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మాకు ఈ బొరుగులు ఊరు దగ్గర నుంచి వచ్చేటప్పుడు మా అత్త వాళ్ళు తీసుకొస్తారు ఫ్రెండ్స్. ఎప్పుడు వచ్చినా కానీ మా దగ్గరికి ఎప్పుడైనా చూడాలనుకున్నప్పుడు వచ్చినప్పుడల్లా మా అత్త వాళ్ళు తీసుకొస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు బజ్జీలకి శనగపిండి తీసుకుందాం. ఒక కప్పు శనగపిండి, కొద్దిగా వాము, కొంచెం పసుపు, సాల్ట్ ఫ్రెండ్స్, కొద్దిగా పసుపు, కొద్దిగా వంట సోడా, ఇవన్నీ కలుపుకొని వాటర్ వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్ బజ్జీలకి. అంటే రోజు ఇడ్లీ దోశ అలా తింటాం కదా ఫ్రెండ్స్, స్కూల్కి టైం అయిపోయేటప్పుడు పిల్లలు కూడా సండే రోజున ఇలా ప్రశాంతంగా బొరుగుల తాలింపు, బజ్జీ, పొంగల్, గారె అలా చేసుకుని ప్రశాంతంగా తినాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పిండి మొత్తం ఇలా గడ్డలు ఉంటలు లేకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్ నీట్గా. అప్పుడు బజ్జీలు నీట్గా బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బజ్జీలకు పిండి మొత్తం ఇలా కలిపేసి ఇలా సైడ్కి పెట్టాము ఒక 2 నిమిషాలు. ఇప్పుడు బజ్జీలకి మిరపకాయలు అంటే ఇంట్లో ఉన్నాయే తీసుకున్నాను ఫ్రెండ్స్, సన్న మిరపకాయలే బజ్జీలకి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ముందే బాండి పెట్టేసి స్టవ్ పైన ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించాం ఫ్రెండ్స్. అందరూ గ్రీన్ మిర్చీలు తీసుకుంటారు, నేను వాటిల్లో 2 మాగిపోయింటే ఈట తెద్దామని చూస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా రెడ్గా ఉందో చూడండి. ఇది చట్నీ, ఇలాంటివి చట్నీ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా తుంచినప్పుడు పచ్చిమిరపకాయలు ఎంత కమ్మగా వాసన వస్తున్నాయి. ఆయిల్ ఈటెక్కింది ఫ్రెండ్స్. ఇంకా మనము బజ్జీలు వేసుకుందాం.
ఇలా ఒక్కొక్కటి వదులుకోవాలి ఫ్రెండ్స్ బజ్జీలు. బొరుగుల తాలింపులోకి బజ్జీ కానీ పకోడీ కానీ ఉంటే బజ్జీలు చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. సండే బాగా టైం ఉండిద్ది కాబట్టి ఇలా బొరుగుల తాలింపు బజ్జీలు వేసుకొని పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తూ తినండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బజ్జీలు వేసాం కదా, ఇప్పుడు లోపల పచ్చిమిర్చి బాగా కుక్ అవ్వాలంటే మంట తగ్గించుకొని బజ్జీలు కాల్చాలి. ఇదిగోండి, మంట స్లిమ్లో పెడుతున్నాం. ఇప్పుడు బజ్జీలు కాసేపటి దాకా పచ్చిమిర్చి కుక్ అయ్యేదాకా ఉంచుదాం ఫ్రెండ్స్. బజ్జీలు అన్నీ కాలిపోయాయి. ఇప్పుడు ఇంకా ప్లేట్లోకి తీసుకుందాం. బాగా కుక్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇంకా ప్లేట్లోకి తీసుకుందాం మనం. ఫ్రెండ్స్, బజ్జీలు అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు టిఫిన్ తినేద్దాం బజ్జీ పెట్టుకొని. ఇవన్నీ ప్లేట్లోకి తీసేసుకుందాం ఫ్రెండ్స్. మేము ఎప్పుడు ఊరు వెళ్ళినా కానీ ఫ్రెండ్స్, మా అత్తయ్య మటుకు బొరుగుల తాలింపు కంపల్సరీ మా అత్త వాళ్ళ ఊర్లో బజ్జీలు చేస్తారు కాబట్టి కొనుక్కొస్తుంది ఫ్రెండ్స్. కొనుక్కొచ్చేసి బజ్జీలు బొరుగుల తాలింపు తినండి అంటది. ఫ్రెండ్స్, బొరుగుల తాలింపులోకి పప్పుల పొడి, ఇదిగోండి పప్పు పుట్నాలు, కారం, ఉప్పు అందేసి మిక్సీ పట్టుకోవాలి. బజ్జీలు ఉగ్గాని ఫ్రెండ్స్. మనం 2 బజ్జీలు తీసుకొని బొరుగుల తాలింపులో వేసుకుందాం. కొంచెం పుట్నాల పొడి. కొందరు పోపు పెట్టేటప్పుడే బొరుగుల తాలింపులో కలిపేస్తారు ఫ్రెండ్స్, అలా కూడా కలుపుకోవచ్చు. ఇలా కొందరు తినకపోతే సపరేట్గా అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. బజ్జీ, బొరుగుల తాలింపు, పప్పుల పొడి. తిందురండి ఫ్రెండ్స్, మీరు కూడా బజ్జీ కూడా తిందురండి ఫ్రెండ్స్. ఇలా ఒక సండే రోజు బొరుగుల తాలింపు బజ్జీలు అందేసుకొని పకోడీ అయినా బాగుంటుంది ఫ్రెండ్స్ నంజుకొని తినడానికి. మీరు కూడా ట్రై చేయండి friends. Like, share, subscribe friends. తిందురండి ఫ్రెండ్స్, tiffin సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకొని తింటుంటే సూపర్. మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీగా ట్రై చేయండి.